నవతరం పార్టీ నుండి ఎన్డీఏ కూటమికి బలపరుస్తూ రావు సుబ్రహ్మణ్యం నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. అట్లానే మా పార్టీ అభ్యర్థులందరూ కూడా నాలుగు పార్లమెంట్ సెగ్మెంట్స్, ఆరు అసెంబ్లీ సెగ్మెంట్స్లో అభ్యర్థుల్ని సపోర్ట్ చేస్తూ మేము నిర్ణయం తీసుకున్నాం. ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేశాం. చంద్రబాబు నాయుడు గారు కూడా కృతజ్ఞతలు తెలియజేశారు. మరి బాపట్ల పార్లమెంట్ సెగ్మెంట్లో గాజు గ్లాసు గుర్తు మీద మరి మా అభ్యర్థి ఇక్కడ పోటీలో ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకూడదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాట చెప్పారో దాన్ని బలపరుస్తూ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకూడదని చెప్పి బాపట్ల పార్లమెంట్ సెగ్మెంట్లో మరి ఎవరైతే ఒక గౌరవ ఉన్నతాధికారి గారు, అట్లాగనే చాలా ప్రభుత్వ సర్వీసుల్లో చాలామంది ప్రజలకి లక్షలాది మందికి సర్వీస్ చేసినటువంటి గొప్ప వ్యక్తి, కోట్లాది మందికి సర్వీస్ చేసినటువంటి వ్యక్తి బాపట్ల పార్లమెంట్లో ఉన్నత విద్యావంతులు ఈరోజు అభ్యర్థిగా ఉన్నారు. చాలా గొప్ప విషయం అది. వారికి మరి ఈ తెన్నేటి కృష్ణప్రసాద్ గారు వారి మీద పోటీ పెట్టినటువంటి అభ్యర్థి సరైనటువంటి అభ్యర్థి కాదు. ఈ ఈ కాన్స్టిట్యున్సీలో, ఈ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో మా నవతరం పార్టీ ఎవరైతే సపోర్టర్స్ ఉన్నారో గాజు గ్లాసు గుర్తుకి కాకుండా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మరి కృష్ణప్రసాద్ గారిని బలపరచాలని చెప్పి మరి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి మన తెన్నేటి కృష్ణప్రసాద్ గారు మంచి అధికారి. అటువంటి వాళ్ళని మనం గెలిపించుకొని చట్టసభల్లోకి పంపిస్తే చాలామందికి ఆయన యొక్క అనుభవం, ఆయన యొక్క ఆదర్శనీయంగా ఉండేటువంటి ఒక గుణం ఏదైతే ఉందో దాన్ని మనం ఉపయోగించుకోగలుగుతామని చెప్పి తెలియజేసుకుంటూ నవతరం పార్టీ నుండి అవుట్రేట్గా ఎటువంటి కండిషన్స్ లేకుండా అన్కండిషనల్గా తెన్నేటి కృష్ణప్రసాద్ గారికి ఓట్లు వేసి బాపట్ల పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో గెలిపించాలని చెప్పి నవతరం పార్టీ నుండి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. కృష్ణప్రసాద్ తెన్నేటి అనే నేను తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ కూటమి ఎంపీ అభ్యర్థిని బీ బాపట్ల నుంచి పోటీ చేస్తున్నాను. ఈ కూటమి తెలుగుదేశం పార్టీ సింబల్ మనకి సైకిల్ గుర్తు. సైకిల్ గుర్తుకే మనం ఓటు వేయాలి. భారీ మెజారిటీతోని అటు ఎమ్మెల్యే గారిని ఇటు ఎంపీ గారిని గెలిపించాలని అందరికీ అభ్యర్థిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.